ఓం ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురువే నమః. ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి భక్తి భావంతో కూడిన ప్రజలు ఎక్కువ. అయితే భక్తి భావము విశ్వాసంతో పనిచేస్తున్నప్పటికీ కొంతమంది దు దుర్మార్గుల వల్ల, కొంతమంది దుష్టశక్తులు, కొంతమంది ఆశాపరులు, వ్యసనపరుల వల్ల సమాజం భారతదేశం ఇంకా అభివృద్ధి చెందకపోవడానికి కారణం ఒక గతంలో జరిగినటువంటి ఒక కథ ఆధారంగా సమాజంలో ఉన్నటువంటి పల్లె గ్రామీణ ప్రాంతంలో చెప్పుకుంటున్న ఒక కథను మీ దృష్టికి తీసుకొస్తాను. ఒకనొకప్పుడు ఒక ఆరు గ్రామాలకి ఒక పెద్ద ఉండేవాడు. ఆ ఆరు గ్రామాల కింద పెద్ద కింద తల ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే లేటెస్ట్గా పిఏలు అంటారు. ఆ రోజుల్లో ఒక ఐదారు మంది పిఏలు ఉండేవాళ్ళు. ఈ ఐదారు మంది పిఏలు ఏం చేసేవాళ్ళు అంటే ఈ వ్యవసాయం అతనుకున్నటువంటి ఆరు గ్రామాల పొలాల్లో ఉన్నటువంటి పైర్లు వేయడము, పైర్లు పండించడము, తర్వాత శిస్తులు వసూలు చేయడము, ఆ శిస్తుని అయితే ఆయన రాజు కట్టుకునేవాడు. అయితే ఈ యొక్క ఆరు గ్రామాల తల యజమాని ఏం చేసేవాడంటే ఒకరోజు అందరికీ ఆ తల తన తల మనుషులందరికీ నలుగురు ఐదుగురు ఉంటారు కదా, వాళ్ళని పంపించేసి పిండి చెల్లించడం, ఎరువు వేయడము, చలి పురుగు మందులు కొట్టించడము, తర్వాత పండిన పైరుని ఇంటికి తీసుకురావడం, ఈ విధంగా చేసుకుంటూ రా వచ్చేవాడు. అయితే ఒకనొక టైంలో ఏం జరిగిందంటే విప్లవాలు వచ్చి ఉద్యమాలు పెరిగి పొలం అంతా ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుందనేటువంటి ఉద్దేశంతో ఆందోళన పడే ఆందోళన చెందుతూ ఉండేవాడు ఆ యజమాని. అయితే అనుకోకుండా ఆలోచన తగ్గట్టుగా పెద్ద తుఫాను వచ్చింది. ఈ తుఫాను వచ్చిన తర్వాత అప్పటికే పైరంతా చే పెట్టేసి ఉన్నారు పొలాల్లో. ఈ పొలం ఎప్పుడైతే పైరు పెట్టున్నారో ఆ రోజు పెద్ద తుఫాను రావడం, పెట్టిన పైరు నాట్లన్నీ అప్పుడే చిన్న చిన్న పైరు మునిగిపోయినాయి. ఎప్పుడైతే మునిగిపోయిన లక్షల రూపాయలు అప్పట్లో లక్షల రూపాయలు ఏట్లు వేసినట్టు. అయితే మునిగిపోయిన కైల్ని ఈయన పోలా యజమాని చేయలేకపోకుండా తల మనుషులను ఇద్దరిని పిలిచాడు. ఇద్దరిని పిలిచి ఏరా పొలంలోకి పోయేసి వచ్చారా అని. పోయి వచ్చామయ్యా. ఒకడే ఒక ఫుల్గా తాగున్నారు ఇద్దరు, ఒకడు తాగున్నాడు, ఒకడు తాగల. అయితే ఒకడేం చెప్పాడంటే, అయ్యా మొత్తం మునిగిపోయింది, మూడు రోజుల నుంచి నారు కుళ్ళిపోయింది, ఇంకా నారు తీసి మళ్ళీ నాటడం మేలు అని చెప్పేసి ఒకడు చెప్పాడు. ఇంకో తల మనిషి ఏం చెప్పాడు, రే వీడి అబద్ధాలు చెప్తున్నాడు, ఎందుకయ్యా కైకి ఒక పది కట్టల సిమెంట్ జల్లేస్తే మళ్ళీ యథాప్రకారం ఎగురు పెట్టుకొని వస్తుంది అని చెప్పేసి ఇతను చెప్పాడు. ఈ యజమాని ఏంటంటే నిజమే కదా నాటడం కూలీలు అన్నీ ఆలోచించి ఈ రెండో వ్యక్తి చెప్పిండా మళ్ళీ పిండి వేస్తే సరిపోద్ది అనుకున్నాడు. వాస్తవంగా పిండి వేసిన కుళ్ళిపోయిన దాంట్లో పిండి వేస్తే ఏమొస్తుంది, వాడు మాడు కపట బుద్ధితో రెండో తల మనిషి కపట బుద్ధితో అతని యజమాని ఎలాగైనా లాస్ చేయాలనే దురుద్దేశంతో ఆ విధంగా చెప్పేసి చెప్పిన తర్వాత అతను ఇతనికి ఏంటంటే వాస్తవం చెప్పిన అతనికి పంపించేసి అసలు తిండి గింజలు కూడా ఇవ్వకుండా పనిలో నుంచి తీసేసి అతను చెప్పినట్టు చేశాడు. అయితే మొత్తం ఒక వందల ఎకరాల వేల ఎకరాల పొలంలో పిండి చల్లడం, ఆ పిండికి పైరు ఇగులు పెట్టకపోవడం, పిండి నష్టం, ఆ పైరు నష్టం, మళ్ళీ నారు తెచ్చి నాటడం వలసి వచ్చింది. అయితే ఆమె అయిపోయింది. తర్వాత ఇట్లా రైతు యజమాని ఏం చేసినాడు, మొత్తం లాస్ అయిపోయింది. లాస్ అయిపోయిన తర్వాత ఈ ఆరు గ్రామాల భూములన్నింటినీ తన సేవకుల ద్వారా వాళ్ళకి ఇచ్చినట్టు ఏమైనా దా దానం ఇచ్చినట్టు చెప్పి ఆ దానం వాళ్ళ ద్వారా అందరికీ అమ్మిచ్చేసాడు. అమ్మిచ్చేసిన తర్వాత ఈ ఇతను క్యాచ్ చేసుకున్నాడు. అయితే ఈ క్యాచ్ చేసుకున్న తర్వాత ఒక ఐదు ఆరు గ్రామాల వాళ్ళు మాత్రం పట్టాలు బలవంతంగా తెచ్చుకున్నారు. ఇంకొక గ్రామస్తులు ఏంటంటే పట్టాలు తెచ్చుకోకుండా ఆ యజమాని ప్రకారం విశ్వాసంతో ఉండి జీవితంలో చాలా నాశనం. అందువల్ల విశ్వ ఈరోజు కూడా ఉపాధి కోసం ఏంటంటే ఆ రోజు జరిగిన యజమానులు చేసిన మోసాల వల్ల ఈరోజు కూడా ప్రభుత్వ ఉపాధి పథకాల మీద ఆధారపడవలసి ఉంది. అదేవిధంగా ఉద్యోగాల్లో పోయిన కొంతమంది అధికారులు ఏం చేస్తారంటే ప్రభుత్వం జీవోలు ఇచ్చినా, ప్రభుత్వం సాక్షాత్తు నాయకులే చెప్పినా చేస్తామని చెప్పేసి లోపల ఏం జరుగుతుంది. ప్రతిసారి పోయి నాయకులు షాడీలు చెప్పలేరు కాబట్టి ఈ విధంగా ప్రతి వారి ప్రతి పౌరుడు ఏం చేస్తున్నాడంటే ఏదో ఒక సాయం కోసం ఎదురు చూడాల్సి వస్తుంది. కొంతమంది అధికారులు చేసే దుర్మార్గం వాళ్ళ యొక్క వ్యసనాలను తృప్తిపరచుకోవడానికి, వాళ్ళ బంధువుల్ని న్యాయం జరిపించుకోవడానికి వాళ్ళకమ్మ వాళ్ళకొక జీవో వీళ్ళకొక జీవో అమలు చేయడం వల్ల అధికారుల యొక్క దుర్బుద్ధి వల్ల ఈరోజు కూడా ప్రజలు కానీ చిన్న చిన్న ఉద్యోగాలు కానీ ప్రభుత్వం మీద ఆధారపడవలసిన అవసరం ఏర్పడి భారతదేశం వెనుకబడిపోతుంది. అయితే ఇదే విధంగా ఈ ఇద్దరు యజమాని నష్టపోయిన తర్వాత ఇద్దరు ఏం చేశారంటే సొంతంగా పొలం పైరు పెట్టుకున్నారు. సొంతంగా పైరు పెట్టుకొని ఆ ఇద్దరు చెరు పక్క చెరు పక్క పక్క కైలే. ఒకరోజు వీటికి ఇద్దరికి జీవాలు పశువులు ఉన్నాయి. ఈ పశువులు జీవాలు ఉన్నాయి, గొర్రెలు మేకలు ఉన్నాయి కదా, అయితే అవి ఉండేవి. అయితే వీడేం చేసి పశువులు మేకలు ఏమున్నాయి కదా, వీడేం చేశారంటే ఎట్టగైనా అవతలోడి పైరు నష్టం చేయాలని చెప్పేసి ఇంతకుముందు మొదటి తల మనిషి నష్టానికి మళ్ళీ నష్టం చేయాలని ఈ రెండో తల మనిషి ఉద్యోగం నుంచి వచ్చిన తర్వాత ఈ పశువులు గొర్రెలు ఏం చేశాడంటే తోలుకొని పోయేసి అంత ఉదయాన్నే చీకటితో పోయేసి పొలంలో తోలేసాడు. ఈ పొలంలో తోలేసి ఆమె వచ్చేసి ఒక ఇతను పొలం గల అతను వస్తాడు, వచ్చి ఒక కిలోమీటర్ దూరంలో వచ్చేసి కూర్చున్నాడు, నిలబడ్డాడు. ఈయన వస్తా నిలబడి ఈ తల మొదటి తల మనిషి నెల ఓహో నెల వస్తూ ఉంటే ఏం ఏమరా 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 ఏం సిద్ధ అని చెప్పేసి పలకరించాడు. ఏం లేదురా పొలంలో ప పశువులు ఏమైనా పడి నేను చూడడానికి పోతాను. సరే సరే కానీ ఏంటి విశేషాలు ఏమున్నాయిరా, మన యజమాని మొత్తం పొలాలు అమ్మేసుకుంటే మనకేం పట్టాలి, వాళ్ళందరూ పట్టాలు ఇచ్చేసారు మన ఊరికి తప్ప ఈ విధంగా డబ్బులు పట్టుకు డబ్బులు తినా మోసాలు చేసా, అసలు ఈ ఊరే కాదని రాసేసారు, ఏందిరా ఈ మోసాలు అని. నేను వాడు రాయలేదురా పాపం యజమాని, యజమాని కింద పనిచేసిన రెండు వందల మంది మూడు వందల మంది వాడు పొలాలు అమ్ముకొని వాళ్ళ విధంగా రాపిచ్చారు. పాపం యజమానికి తెలియదు కానీ ఆ దోషం అయితే అతనిదే కదా, ఈరోజు యజమానే కదా పొలాలన్నీ నాయి నాయి అంటూ వస్తున్నాడు, డబ్బులు పట్టుకు డబ్బులు తినా, ఈ పొలం పట్టుకు పొలం పోయా, మనకేం పైర్లు ఈ విధంగా ఒకరికొకరు తగ్గులు పెట్టేశా, ఈ విధంగా మనమేమో ఇలానే ఉన్నాంరా, అందువల్ల ప్రభుత్వ పథకాల మీద ఆధారపడాల్సి వస్తుందని చెప్పుకుంటూ కాలక్షేపం చేసి ఈ లోపల మొదటి రెండో తల మనిషి యొక్క పశువులన్నీ అతను పాపం కై అంతా తినేసింది. ఇతను అయ్యో అప్పుడు గుర్తుకు ఈ మాటలన్నీ అయిపోవాలి, పురాణాలు అయిపోయింది, అయ్యయ్యో నా కయ్యలో నా పశువులు ఎట్టపోయినాయి చూద్దాం అని చెప్పేసి అన్నాడు. ఏడికి పోతాలు ఏడికి పోతాలు అని చెప్పేసి అతను ఇతను తెలియదు కదా అతను కుట్ర అని అనుకుంటా అనుకుంటే ఇద్దరు చేయలేకపోయి చేయలేకపోతే ఈ పశువులన్నీ పడి అతను మా కొత్త పైరంతా తినేసినాయి. ఎప్పుడైతే పై తిని లబో దిబ్బో అనుకుంటే ఏంద్రా నాయన అంటే, సరేలేరా నువ్వు తప్పు చేయలేదు కదా, నేనేదో కదా మాట్లాడుకుందామని పురాణాలు చెప్పుకుంటూ వచ్చాము కాబట్టి అంటే చూడు తప్పు చేసినోడు తప్పు చేసినోడు కూడా ఎట్లా సమర్థించుకొని మోసం చేస్తే ఆ విధంగా కొంతమంది ఆఫీసర్లు ఆ విధంగా మోసాలు చేసి చలామణి అవుతూ రికార్డులో ఏం రాస్తారో తెలియదు, పైకి ఒకటి మాట్లాడతారు లోపల ఒకటి రాస్తారు. అసలు ఈ ఊరే కదని రాసేస్తారంటే అర్థమైంది చెప్పండి. ఇది బయట మొత్తం ఇవన్నీ ఎంక్వైరీ చేసి ఈ విధంగా చేసుకుంటే పుణ్యకాలం అంతా గడిచిపోద్ది అని చెప్పేసి ఈ విధంగా ప్రభుత్వం ఇచ్చే పథకాల మీద, ప్రభుత్వం యొక్క సహాయం మీద నాయకులు ఏదో హెల్ప్ చేస్తారనే ఉద్దేశంతో ఇప్పటికి మన భారతదేశ ప్రజలుగా ఆధారపడడానికి కారణం ఇదని చెప్పి తమకి తెలియచేస్తున్నాం. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.